ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ 2025 సంవత్సరంలో పంచాంగాన్ని అనుసరించి తెలుగు క్యాలెండర్లో వచ్చే జూన్ నెలలో మనకి వివాహాలకి, గృహ ప్రవేశాలకి, గృహారంభాలకి, శంకుస్థాపనలకు, అక్షరాభ్యాసానికి, నామకరణానికి, సీమంతానికి, ఇటువంటి శుభకార్యాలన్నిటికీ గల శుభముహూర్తాల గురించి, అవి ఏ ఏ తిథులలో, ఏ ఏ నక్షత్రాలలో, ఏ రోజులలో ఉన్నాయో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ 2025 సంవత్సరంలో తెలుగు క్యాలెండర్లో జూన్ నెల శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ షష్ఠి మొదలుకొని ఆషాఢ శుద్ధ పంచమి వరకు మనకి ఈ జూన్ మాసం అనేది ఉంటుందండి. ఈ 2025 సంవత్సరంలో జూన్ నెలలో మనకి 2 మాసాలు అయితే ఉన్నాయండి. అవి జ్యేష్ఠ మాసం మరియు ఆషాఢ మాసం అండి. జూన్ నెల 1వ తేదీ నుండి జూన్ నెల 25వ తేదీ వరకు మనకి జ్యేష్ఠ మాసం అయితే ఉంటుందండి. జూన్ 25 అమావాస్యతో మనకి జ్యేష్ఠ మాసం ముగిసిపోయి జూన్ 26తో మనకి ఆషాఢ మాసం ప్రారంభమవుతుందండి. గృహారంభాలు ఈ మాసంలో చేయకూడదండి. అలాగే గృహ ప్రవేశాలు కూడా ఈ మాసంలో చేయకూడదు. శంకుస్థాపనలకు జ్యేష్ఠ మాసం అసలు పనికిరాదు. గృహప్రవేశం, గృహారంభం, శంకుస్థాపనలు కాకుండా కట్టిన ఇంట్లోకి ప్రవేశించవచ్చు. అలాగే ఇంటికి పైకప్పు వేసుకోవచ్చు, ఇంటికి సున్నాలు వేసుకోవచ్చు. వివాహము మొదలైన శుభకార్యాలన్నీ కూడా ఈ మాసంలో చేసుకోవచ్చు. కానీ గృహానికి సంబంధించిన శుభ కార్యాలు అంటే గృహప్రవేశము, గృహారంభము, శంకుస్థాపనలు ఈ జ్యేష్ఠ మాసంలో చేసుకోకూడదు. ఆషాఢ మాసంలో కూడా మనకు ఎటువంటి శుభ ముహూర్తాలు లేవండి. మనకి ఈ జూన్ నెలలో చాలా తక్కువ ముహూర్తాలు ఉన్నాయండి. ఎప్పుడెప్పుడు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం జూన్ 1వ తేదీ ఈ రోజు వారము ఆదివారము. ఈ రోజున తిథి జ్యేష్ఠ శుద్ధ షష్ఠీ తిథి. ఈ రోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈరోజు వివాహాలకి, నిశ్చయ తాంబూలాలకి అంత అనుకూలంగా లేదండి. ఈరోజు గృహ ప్రవేశాలకి, అద్దె ఇల్లు మారటానికి, శ్రీమంతం జరుపుకోవటానికి, అన్నప్రాసన, అక్షరాభ్యాసం జరుపుకోవటానికి, ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు జరుపుకోవటానికి ముహూర్తాలు ఉన్నాయండి. ఇటువంటి శుభకార్యాలకి ఈరోజు చాలా బాగుంది. 2025 సంవత్సరం జూన్ 2వ తేదీ ఈరోజు వారం సోమవారము. ఈ రోజున తిథి సప్తమి తిథి. ఈ రోజు నక్షత్రం మఖా నక్షత్రం. ఈ రోజు విశేషంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈరోజు కూడా వివాహాలకి, నిశ్చయ తాంబూలాలకి అంత అనుకూలంగా లేదండి. ఈరోజు గృహ ప్రవేశాలకి, అక్షరాభ్యాసానికి, అన్నప్రాసనకి, పెళ్లి చూపులు చూసుకోవడానికి, సీమంతం జరుపుకోవడానికి, ప్రయాణాలకు, ఆపరేషన్ చేయించుకోవటానికి అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూన్ నెల 3వ తేదీ ఈ రోజు వారము మంగళవారము. ఈ రోజున తిథి అష్టమి తిథి. ఈ రోజు నక్షత్రము పుబ్బా నక్షత్రము. ఈ రోజున ఎటువంటి శుభకార్యాలకి అనుకూలంగా లేదండి. 2025వ సంవత్సరం జూన్ 4వ తేదీ ఈ రోజు వారము బుధవారము. ఈ రోజున తిథి నవమి తిథి. ఈ రోజు నక్షత్రము ఉత్తరా నక్షత్రము. ఈ రోజు వివాహానికి అనుకూలంగా ఉందండి. పెళ్లి చూపులు చూసుకోవటానికి, గృహ ప్రవేశానికి, అన్నప్రాసనకు, అక్షరాభ్యాసం చేసుకోవటానికి, శ్రీమంతాలు జరుపుకోవటానికి, ఆపరేషన్లు చేసుకోవటానికి, నామకరణానికి, అన్ని రకాల శుభకార్యాలకి ఈరోజు అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూన్ 5వ తేదీ ఈ రోజున వారము గురువారము. ఈ రోజున తిథి దశమి తిథి. ఈ రోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రము. ఈ రోజు కూడా వివాహాలకి అనుకూలంగా ఉందండి. నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, గృహప్రవేశానికి, అన్నప్రాసనకి, అక్షరాభ్యాసానికి, సీమంతం జరిపించుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, ఇటువంటి అన్ని శుభకార్యాలు జరిపించుకోవటానికి ఈరోజు అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూన్ 6వ తేదీ ఈ రోజున వారము శుక్రవారము. ఈ రోజున తిథి ఏకాదశి తిథి. ఈ రోజు నక్షత్రం హస్త నక్షత్రము. ఈ రోజు విశేషంగా నిర్జల ఏకాదశిని జరుపుకుంటారు. ఈ రోజున కూడా వివాహాలకి, నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవటానికి, గృహ ప్రవేశాలకి, గృహారంభాలకి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, అన్నప్రాసన జరిపించుకోవటానికి, అక్షరాభ్యాసానికి, పిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి, ప్రయాణాలకు ఈరోజు చాలా అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూన్ 7వ తేదీ వారము శనివారము. ఈ రోజున తిథి ద్వాదశి తిథి పూర్తిగా ఉందండి. ఈ రోజు నక్షత్రం హస్తా నక్షత్రము. ఈ రోజున కూడా వివాహాలకి, గృహప్రవేశాలకి, పెళ్లి చూపులకు, నిశ్చయ తాంబూలాలకి, అన్నప్రాసనకి, అక్షరాభ్యాసానికి, ఉపనయనానికి, నామకరణానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, అలాగే ఆపరేషన్ చేయించుకోవటానికి, ఇటువంటి అన్ని రకాల శుభకార్యాలకు ఈరోజు అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూన్ 8వ తేదీ ఈరోజు వారము ఆదివారము. ఈ రోజున తిథి ద్వాదశి తిథి. ఈ రోజు నక్షత్రము స్వాతి నక్షత్రం అండి. ఈ రోజున కూడా వివాహానికి, నిశ్చయ తాంబూలాలకు, పెళ్లి చూపులు చూసుకోవటానికి, అన్నప్రాసనకి, సీమంతం చేసుకోవటానికి, అక్షరాభ్యాసం చేసుకోవటానికి వంటి అన్ని రకాల శుభకార్యాలు చేసుకోవటానికి చాలా అనుకూలంగా ఉందండి. అలాగే ఈ జూన్ నెలలో ఈ రోజు నుంచి వివాహాలకి, నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవటానికి, గృహ ప్రవేశాలకి, గృహారంభాలకి, శంకుస్థాపనలకు మంచి రోజులు లేవండి. అలాగే ఈరోజు మధ్యాహ్నము 1:22 నుండి మృగశిర కార్తె ప్రారంభమవుతుందండి. ఈ రోజుని మృగశిర కార్తెగా జరుపుకుంటారు. 2025వ సంవత్సరం జూన్ 9వ తేదీ వారము సోమవారము. తిథి త్రయోదశి తిథి. నక్షత్రము విశాఖ నక్షత్రం అండి.
ఈరోజు అద్దెలు మారటానికి, సీమంతం జరుపుకోవటానికి, ప్రయాణాలు చేయటానికి అనుకూలంగా ఉంటుందండి. 2025 సంవత్సరం జూన్ నెల 10వ తేదీ ఈరోజు వారము మంగళవారము. ఈ రోజున తిథి చతుర్దశి తిథి. ఈ రోజు నక్షత్రం అనురాధ నక్షత్రము. ఈరోజు విశేషంగా గురుమూఢమి ప్రారంభమవుతుందండి. ఈ గురుమూఢమి రాత్రి 2:35 ప్రారంభమవుతుంది. 2025 సంవత్సరం జూన్ నెల 11వ తేదీ ఈరోజు వారము బుధవారము. ఈ రోజున తిథి పౌర్ణమి తిథి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రము. ఈరోజు విశేషంగా ఏరువాక పౌర్ణమిని జరుపుకుంటారు. ఈరోజు అద్దెలు మారటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, చెవులు కుట్టించుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యలలో వేయటానికి, ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలు జరుపుకోవటానికి అనుకూలంగా ఉందండి. 2025 సంవత్సరం మే నెల 12వ తేదీ వారము గురువారము. ఈ రోజున తిథి జ్యేష్ఠ బహుళ పాడ్యమి తిథి. ఈ రోజు నక్షత్రం మూలా నక్షత్రము. ఈరోజు ఎటువంటి శుభకార్యాలకి శుభ ముహూర్తాలు లేవండి. 2025 సంవత్సరం జూన్ నెల 13వ తేదీ వారము శుక్రవారం. తిథి విధియ తిథి. ఈ రోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రము. ఈరోజు కూడా అద్దె ఇల్లు మారటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, అక్షరాభ్యాసం చేసుకోవటానికి, ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉందండి. 2025 సంవత్సరం జూన్ నెల 14వ తేదీ వారము శనివారము. తిథి తదియా తిథి. నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము. ఈరోజు విశేషంగా సంకటాలను తొలగించే సంకట మోచనుని యొక్క సంకటహార చతుర్థి వ్రతము. అలాగే ఈరోజు చిన్న చిన్న శుభకార్యాలు జరుపుకోవడానికి అనుకూలంగా ఉందండి. 2025 సంవత్సరం జూన్ నెల 15వ తేదీ వారం ఆదివారము. ఈ రోజున తిథి చవితి తిథి. నక్షత్రం శ్రవణ నక్షత్రము. ఈ రోజున విశేషంగా ఫాదర్స్ డేని జరుపుకోనున్నాము. ఈరోజు అన్నప్రసన చేసుకోవటానికి, అద్దెలు మారటానికి, అక్షరాభ్యాసం చేసుకోవటానికి, ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలు జరుపుకోవటానికి అనుకూలంగా ఉంది. 2025 సంవత్సరం జూన్ నెల 16వ తేదీ వారం సోమవారము. తిథి పంచమి తిథి. ఈరోజు నక్షత్రం ధనిష్ట నక్షత్రము. జూన్ నెల 16వ తేదీ ఈరోజు అద్దె ఇల్లు మారటానికి, అన్నప్రాసనకు, పిల్లల్ని ఉయ్యలలో వేయటానికి, సీమంతాలకు, ఆపరేషన్లకు, ప్రయాణాలకు, చిన్న చిన్న శుభకార్యాలకు ఈరోజు అనుకూలంగా ఉందండి. 2025 సంవత్సరం జూన్ నెల 17వ తేదీ వారము మంగళవారము. ఈ రోజున తిథి షష్ఠీ తిథి. ఈ రోజు నక్షత్రము శతభిష నక్షత్రము. ఈరోజు శుభకార్యాలకి అంత అనుకూలంగా లేదండి. 2025 సంవత్సరం జూన్ నెల 18వ తేదీ వారము బుధవారము. తిథి సప్తమి తిథి. నక్షత్రము పూర్వభద్ర నక్షత్రము. ఈరోజు అద్దె ఇల్లు మారటానికి, ఆపరేషన్లకు, ప్రయాణాలకు మాత్రమే అనుకూలంగా ఉందండి. 2025 సంవత్సరం జూన్ నెల 19వ తేదీ ఈరోజు వారము గురువారము. ఈ రోజున తిథి అష్టమి తిథి. ఈ రోజు నక్షత్రం ఉత్తరాభద్ర. ఈ రోజున శుభకార్యాలు జరుపుకోవటానికి అంత అనుకూలంగా లేదండి. 2025 సంవత్సరం జూన్ నెల 20వ తేదీ ఈరోజు వారము శుక్రవారము. ఈ రోజున తిథి నవమి తిథి. ఈ నవమి తిథి ఉదయం వేళలో మాత్రమే ఉన్నదండి. నవమి తిథి ఉదయము 6:50 వరకే ఉన్నదండి. తర్వాత దశమి తిథి ప్రారంభమవుతుంది. అంటే ఈరోజు రెండు తిథులు కలిసి ఉంటాయి. నవమి, దశమి రెండు తిథులు ఉంటాయండి. ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం.
ఈరోజు అదే ఇల్లు మారటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, చిన్న పిల్లలని ఉయ్యాలలో వేయటానికి, శ్రీమంతాలకు, ప్రయాణాలకు, ఆపరేషన్లకు, ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలకు అనుకూలంగా ఉన్నదండి. 2025వ సంవత్సరం జూన్ నెల 21వ తేదీ, వారము శనివారము. ఈ రోజున తిథి ఏకాదశి తిథి. ఈ రోజు నక్షత్రం అశ్విని నక్షత్రము. ఈరోజు ఆపరేషన్ చేయించుకోవడానికి, అద్దె ఇల్లు మారటానికి, చిన్న చిన్న శుభకార్యాలన్నిటికీ కూడా ఈరోజు అనుకూలంగా ఉన్నదండి. 2025వ సంవత్సరం జూన్ నెల 22వ తేదీ, వారము ఆదివారము. ఈ రోజున తిథి ద్వాదశి తిథి, నక్షత్రము భరణి నక్షత్రము. జూన్ 22వ తేదీ ఈరోజు విశేషంగా ఆర్ద్ర కార్తె మధ్యాహ్నం 1:31 ప్రారంభమవుతున్నది. ఈరోజు అద్దె ఇల్లు మారటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, అక్షరాభ్యాసం చేసుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, ప్రయాణాలకు, ఆపరేషన్ చేయించుకోవటానికి, ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉన్నదండి. 2025వ సంవత్సరం జూన్ నెల 23వ తేదీ ఈ రోజున వారం సోమవారము. ఈ రోజున తిథి త్రయోదశి తిథి. ఈ రోజున నక్షత్రం కృత్తికా నక్షత్రము. ఈ రోజు అద్దె ఇల్లు మారటానికి, ఆపరేషన్కి, ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలకు అనుకూలంగా ఉన్నదండి. 2025వ సంవత్సరం జూన్ నెల 24వ తేదీ, వారము మంగళవారము. ఈ రోజున తిథి చతుర్దశి తిథి. ఈ రోజు నక్షత్రము రోహిణి నక్షత్రము. ఈ రోజు శుభకార్యాలకు అంత అనుకూలంగా లేదు. 2025వ సంవత్సరం జూన్ నెల 25వ తేదీ ఈ రోజు వారము బుధవారము. ఈ రోజున తిథి అమావాస్య తిథి. ఈ రోజుతో జ్యేష్ఠ మాసం ముగుస్తుంది. ఈ రోజు నక్షత్రం మృగశిర నక్షత్రము. ఈ రోజున కూడా శుభకార్యాలకు అంత అనుకూలంగా లేదు. 2025వ సంవత్సరం జూన్ నెల 26వ తేదీ, వారము గురువారము. ఈ రోజున తిథి ఆషాఢ శుద్ధ పాడ్యమి తిథి. ఈ రోజు నక్షత్రము ఆరుద్ర నక్షత్రము. ఈ రోజు నుంచే మనకి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. ఈ రోజు విశేషంగా చంద్రోదయము. అలాగే ఈ రోజున ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. జూన్ 26వ తేదీ నుంచి మనకి ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. అలాగే పూజలకి, వ్రతాలకి, నోములకి మాసం చాలా అనుకూలమైన మాసం అండి. 2025వ సంవత్సరం జూన్ నెల 27వ తేదీ ఈ రోజున వారము శుక్రవారం. ఈ రోజున తిథి విదియ. ఈ రోజున నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈ రోజు విశేషంగా పూరి జగన్నాథ రథోత్సవము, మొహరం నెలారంభం ప్రారంభం. 2025వ సంవత్సరం జూన్ నెల 28వ తేదీ ఈ రోజున వారం శనివారము. ఈ రోజున తిథి తదియా తిథి. ఈ రోజున నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ రోజున ఎటువంటి విశేషం కానీ ప్రత్యేకతలు కానీ లేవు. ఎటువంటి శుభకార్యాలకు శుభముహూర్తాలు లేవు. 2025వ సంవత్సరం జూన్ నెల 29వ తేదీ ఈ రోజున వారం ఆదివారము. ఈ రోజున తిథి చవితి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రము.
ఈరోజు కూడా ఎటువంటి ప్రత్యేకతలు కానీ విశేషాలు కానీ లేవు. అలాగే ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవు. 2025వ సంవత్సరం జూన్ నెల 30వ తేదీ, వారము సోమవారము. ఈ రోజున తిథి పంచమి తిథి, నక్షత్రం మఖా నక్షత్రము. ఈ రోజున విశేషంగా స్కంద పంచమి. ఈ రోజున కూడా ఎటువంటి శుభముహూర్తాలు లేవండి. వివాహాలకి, గృహ ప్రవేశాలకి, నిశ్చయతాంబూలాలకి, శంకుస్థాపనలకు, అన్నప్రసనకు, శ్రీమంతానికి, అక్షరాభ్యాసానికి, అద్దెలు మారటానికి, అన్నప్రాసనకు, సీమంతాలకు, అలాగే ఆపరేషన్ చేయించుకోవటానికి, ఇటువంటి అన్ని కార్యక్రమాలకి శుభముహూర్తాలు, మంచి రోజులు. ఇది వార నక్షత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. గ్రహబలం, తారాబలం, జాతకాన్ని అనుసరించి మంచి ముహూర్తం ఏమిటో, శుభ ముహూర్తం ఏమిటో మన దగ్గరలో ఉన్న పండితుడిని కనుక్కొని ముహూర్తాలు పెట్టించుకోవాలండి. మన గ్రహ బలాన్ని బట్టి, జాతకాన్ని అనుసరించి వ్యక్తికి వ్యక్తికి ఈ ముహూర్తాలు అనేవి మారుతూ ఉంటాయండి. అందుకని మీరు తప్పకుండా మీ పండితుణ్ణి సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరికొద్ది మంది ఈ వీడియోని చూస్తారు, వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది కదా. అందుకని తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.